ఈరోజు Telangana Cinema Vedika ఆధ్వర్యంలో హైదరాబాద్లోని బిర్లా భాస్కర్ ఆడిటోరియంలో మేము సెమినార్ నిర్వహిస్తున్నాం. మా సెమినార్ ముఖ్య ఉద్దేశం ఆంధ్ర తెలంగాణ సినిమా విభజన జరగాలి, అలాగే తెలంగాణకి సినిమా పాలసీని ఒకటి ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే 100 ఎకరాల్లో ఫిలిం యాక్టింగ్ స్కిల్ యూనివర్సిటీని కూడా డెవలప్ చేయాలి, ఏర్పాటు చేయాలని మేము అంటున్నాం. రాష్ట్రం వచ్చి 12 సంవత్సరాలు అవుతున్నా కూడా సినిమా రంగం మీద ఆంధ్ర పెట్టుబడిదారుల, ఆంధ్ర పెద్దల ఆజమాయిషి నడుస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా Telangana Cinema Vedika గత అనేక సంవత్సరాలుగా, అనేక నెలలుగా కొట్లాడుతూ ఉంది. కాబట్టి మేము తెలంగాణ సినిమా విభజన జరగాలని, సినిమా పాలసీ రావాలని ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సినిమా అంటేనే ఆంధ్ర, సినిమా హీరోలు అంటేనే ఆంధ్ర హీరోలు అనే విధంగా ఉంది. పాలకులు కూడా, రేవంత్ రెడ్డి కూడా వారినే గుర్తించే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటి నుంచి మేము చెల్లదు అని అంటున్నాం. ఈ రాష్ట్రం మాది, మన రాష్ట్రం, మన సినిమా, మన పాలసీని వచ్చేదాకా ఖచ్చితంగా మేము కొట్లాడతాం. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో సినిమా రంగం మీద ఇవాళ ఆంధ్ర పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో కొద్ది మంది పెద్ద మనుషులు ఇవాళ ఒక మాఫియాగా ఏర్పడి ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ సాంప్రదాయాల్ని, ఇక్కడ సినిమాల్ని, ఇక్కడ కళల్ని దోపిడీ చేస్తా ఉన్నారు, అణిచివేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ తెలంగాణ సినిమా వాళ్ళకి అవకాశాలు రావట్లేదు. ఇవాళ అవకాశాలు రావాలంటే వాళ్ళు భిక్షమేస్తేనే అవకాశాలు వచ్చే విధంగా ఇవాళ తెలంగాణ స్వరాష్ట్రంలో పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అన్నిటికీ వ్యతిరేకంగా ఇవాళ సెమినార్ నిర్వహించబోతున్నాం. ఇలా హెచ్ రమేష్ బాబు గారు, నందిని సిద్ధారెడ్డి గారు, మన శ్రావణ్ అన్న, ఇంకా చాలా మంది పెద్ద మనుషులు ఇలా సినీ రంగంలో విశేష కృషి చేసిన వాళ్ళందరినీ కూడా మేము ఐక్యంగా నిలబడ్డాం, ఐక్యంగా ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా తెలంగాణ సినిమా పాలసీ వచ్చేదాకా Telangana Cinema Vedika కొట్లాడుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఏర్పడి సుమారుగా 16 సంవత్సరాలు పూర్తవుతున్నది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ సమాజం, తెలంగాణ జీవితం, తెలంగాణ సాహిత్యం ఇవన్నీ కలగలిస్తే తెలంగాణ సినిమా ఒకటి ఏర్పరచుకుంటామని కోటి ఆశలతో మనం తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధింపజేసుకుంటే, గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ సినిమా కోసం ఆశించినటువంటి ఏ ఆశలు ఆకాంక్షలు కూడా ఫలించలేదు. పైపెచ్చు 2014 నుండి 2023 వరకు ఇక్కడ ఆంధ్ర సినిమా రంగం ఇంకా బలంగా వేళ్ళూనుకుపోయింది. తెలంగాణ సాహిత్యం, తెలంగాణకు సంబంధించిన సెక్రటరేట్, తెలంగాణకు సంబంధించిన కళలు కూడా విడిపోయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా తెలంగాణ సినిమా ఆంధ్ర సినిమా నుండి విడిపోలేదు. ఇందుకు ప్రధానంగా మనం చెప్పవలసింది, గత పాలకులు 10 ఏళ్లలో తెలంగాణ సినిమాను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ఎలాంటి ప్రభుత్వపరమైన చర్యలు తీసుకోలేదు.
ఒక 10 ఏళ్ల కాలం అంటే అంత సామాన్యమైన విషయం ఏమి కాదు. ఆ కాలంలో జరగవలసిన జరగకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సాధించుకోవడానికి ఎంత ఉద్యమం చేసినామో అంతే మేరకు ఈ తెలంగాణ సినిమాని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఉద్యమం చేసిన పరిస్థితులు ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం కానీ, తెలుగు సినిమా రంగంలోని పెద్దలు కానీ, ఎట్లనైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిందో తెలుగు సినిమా రంగం కూడా తెలంగాణ ఆంధ్ర సినిమా రంగాలుగా విడిపోవాలి. వెంటనే మాకు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో మా సగం మాకు ఇవ్వాలి. ప్రభుత్వం వెంటనే తెలంగాణ వాళ్ళకి స్టూడియోల కోసం స్థలాలు కేటాయించడమే కాకుండా ఇక్కడ మన భాష, మన యాస, మన జీవన విధానం ప్రస్ఫుటించే విధంగా సినిమాలు తీయడానికి ప్రభుత్వము కనీసం ఒక 50 కోట్ల ఒక నిధిని ఏర్పాటు చేసి ఆ డబ్బును ఔత్సాహిక నిర్మాతలు తెలంగాణ జీవితాంశం మీద కథతో వస్తే వాళ్లకు నిర్మాణం చేయడానికి ఆర్థిక సాయం చేయాలి. అట్లా ఒక 5-10 ఏళ్ల పాటు ఒక ఒరవడిలో తెలంగాణ సినిమాలు తీస్తే తెలంగాణ సినిమా రంగం ఇక్కడ వేళ్ళూనుకుంటుంది. అంతేకాకుండా మహారాష్ట్రలో హిందీ సినిమా రంగానికి కేంద్రం బొంబాయి, కానీ అక్కడ మరాఠీ సినిమా చాలా అద్భుతంగా బలంగా జాతీయ స్థాయిలో అవార్డులు వస్తున్నాయి. అస్సామీ, ఒరియా, మలయాళీ సినిమా రంగాలు కూడా చాలా చిన్నవి, కానీ వాళ్ళు జాతీయ స్థాయిలో గొప్ప గొప్ప అవార్డులు తీసుకురాగల సినిమాలు తీస్తున్నారు. అంతకన్నా గొప్ప సినిమాలు ఇక్కడ నిర్మించగలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ దిశలో ప్రభుత్వము చొరవ చూపి నిర్ణయం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు Telangana Cinema Vedika ద్వారా మేము తెలంగాణ ప్రజలకి, తెలంగాణ ముఖ్యమంత్రికి ఒకటే విన్నపం చేస్తున్నాము. అయ్యా, తెలంగాణ వచ్చింది, తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యిండు, తెలంగాణ నుంచి సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయ్యిండు, కానీ మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ సపరేట్ కాలేదు. మా తెలంగాణ సినిమా ప్రొడ్యూసర్లకి, కళాకారులకి సరైన అవకాశాలు గవర్నమెంట్ ఇస్తలేదు, స్టూడియోలకు స్థలాలు ఇస్తలేరు. మేము విన్నపం చేస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాకు స్థలాలు ఇవ్వండి, స్టూడియోలకి అవకాశాలు ఇవ్వండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం. లేదంటే మరొక తెలంగాణ ఉద్యమం వస్తుంది, మరి జాగ్రత్త. ఎందుకంటే మీ సినిమా గ్లామర్ నెంబర్ 1 ఉంటుంది, రాజకీయ గ్లామర్ కూడా నెంబర్ 1. మీకు సెక్రటరేట్ సపరేట్ చేసుకున్నాం, ముఖ్యమంత్రి సపరేట్ అయినా మా ఛాంబర్ మాకెందుకు ఇవ్వవు, మాకెందుకు స్టూడియోలు ఇవ్వవు అని చెప్పి విన్నపం చేస్తున్నాము. ముఖ్యంగా తెలంగాణ మారుమూల గ్రామాల్లో ప్రజలు ఏమనుకుంటారు అంటే, ఈ ఆంధ్ర సినిమా హీరోల మొక్కలే ఇంకా చూడాలా, ఆంధ్ర సినిమా వాళ్ళ ప్రొడ్యూసర్ల స్థలాలనే షూటింగ్లు చేయాలా, మన తెలంగాణలో స్టూడియోలు వద్దా, తెలంగాణ హీరోలు అవసరం లేదా అని చెప్పి కూడా క్వశ్చన్ చేస్తున్నారు మమ్మల్ని అందరూ. దయచేసి తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాం. Thank you.